దేవుని మందిరాన్ని విడిచిపెట్టిన వాడితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మనం ఎవరి సంబంధులం అంటే మీరు మీ తండ్రి యొక్క అపవాది సంబంధులు అన్నాడు. ఏమండి, ఏ రోజు రాని జీతం ఆ రోజు ఇస్తాడండి. ఆదివారం మీ పనిలోకి వస్తే డబల్ శాలరీ అన్నాడు అనుకో, ఏం చేస్తాం మనము? ఆదివారం ఎగ్గొట్టి ఎక్కడికి వెళ్తాం? పనికి వెళ్తాం, లేదా డ్యూటీ మనం చేస్తాం. అది చేసినప్పుడు నువ్వు తర్వాత ఎన్ని రెట్లు చెల్లించినా నీకు ఆరోగ్యం ఉండదు. ఏదో ఒక రకంగా నిన్ను దేవునికి దూరం చేసి సాతానుకు దగ్గరికి చేస్తుంది. సాతాను ఎప్పుడు ఎప్పుడు నిన్ను ఎలా ఉంచుతుంది అంటే చాలా బలహీనపరుస్తుంది. చూడండి, లక్షల లక్షలు సంపాదిస్తాం, తర్వాత ఆఖరుని ఎక్కడ పోస్తామంటే డాక్టర్ దగ్గరికి పోస్తాం. ఒకసారి ఆలోచన చేయండి, దేవుని మందిరంలో ఉంటే దేవుడు మీ చుట్టూ ఏమేస్తాడో తెలుసా? ప్రార్థన కంచేస్తాడండి. దేవుని స్తోత్రం. ఆ ప్రార్థన కంచేసినప్పుడు అపవాది మీ మీదకి రాదు. అసలు మీ మీద దాడి చేయడానికి అపవాదికి అవకాశం ఉండదు. యోబు గారి బిడ్డల చుట్టూనంట దేవుడు ప్రార్థన కంచేశాడట. దేవుడు అపవాదితో మాట్లాడినప్పుడు నువ్వు వారి చుట్టూ ప్రార్థన కంచేసావు కదా, నేను వెళ్ళడానికి ఎలాగ అవకాశం ఉంటుంది అన్నాడు. ఎంత మంచి మాట చూడండి. యోబు గారి బిడ్డల చుట్టూ నువ్వు ప్రార్థన కంచేసావు కదా, ఆ కంచెని తొలగిస్తేనే నేను దాడి చేయగలను అంటది అపవాది. అంటే ఈరోజు అపవాది సంబంధాలు అంటే మనం బలహీనంగా ఉన్నప్పుడు, బలహీనులు అయిపోయినప్పుడు దేవుని మందిరానికి వచ్చి మనం కన్నీరు కారుస్తూ ఉంటాం. ఒట్టప్పుడు రాం మనం. ఆరోగ్యంగా ఉండగా, ఆయుష్కాలం ఉండగా దేవుడు బలం ఇచ్చినప్పుడు బలము దేవుని కొరకు ఉపయోగించాలని ఎప్పుడు ఈ ప్రయత్నాలు మనం చెయ్యం. ఎప్పుడైతే బలహీనం అయిపోయామో అప్పుడు గుర్తొస్తుంది, ప్రభువా నువ్వు ప్రతి ప్రతి పండక్కి నేను వచ్చాను కదా, అప్పుడప్పుడు కానుకలు పంపించాను కదా, బాప్తీసం తీసుకున్నాను కదా, అప్పుడప్పుడు రమ్మనలేదు కదా దేవుడు. సంవత్సరానికి యాభై రెండు వారాలు, ఎన్ని వారాలు వస్తూ ఉన్నావు నీవు? నువ్వు ఉద్యోగం చేస్తూ ఉన్నావు, మంచిది. ఏ మంచి ఉద్యోగం వచ్చింది, నువ్వు చదువుకున్నావు, కష్టపడ్డావు, మంచి ఉద్యోగం వచ్చింది. నువ్వు ప్రతిరోజు బయోమెట్రిక్ వేస్తేనే కదా నీ జీతం ఇస్తారు. బయోమెట్రిక్ అయిపోతే జీతం ఇవ్వరు కదండి. మనం వ్యవసాయ పనులు చేస్తూ ఉన్నాం, తొమ్మిది గంటలకో ఎనిమిది గంటలకు అక్కడికి వెళ్ళాలి, లేదా ఎర్లీ మార్నింగ్ సిక్స్కి వెళ్ళాలి. నువ్వు రెండు గంటలకి వెనక్కి రావాలి, లేకపోతే ఆయన జీతం ఇవ్వడు కదా. మరి దేవుడు ఎలాగిస్తాడు నీకు? ఆరు దినాలు నీ పని నువ్వు చేసుకన్నాడు దేవుడు. ఏడో దినం దేవుని పని చేయి అన్నాడు. ఏడో దినాన్ని కూడా నీ సొంత నిర్ణయాలు, సొంత ఆలోచన చేసుకుని అపవాదికి దగ్గరయ్యి నీ శరీరాన్ని బలహీనపరుచుకుని నింద దేవుని మీద వేస్తే దేవుడు ఏ మాత్రం కూడా ఒప్పుకోడు అని ప్రభు పేట తెలియజేస్తాడు.